ఇజ్రాయెల్ స్పెషల్ ఏంటి? ఐరన్ డోమ్. శత్రువుల నుండి వచ్చేటటువంటి ఎలాంటిదైనా సరే, అది చిన్నపాటి డ్రోన్ దగ్గర నుంచి అతిపెద్దదైనటువంటి యుద్ధ విమానం దాకా దేన్నైనా సరే దారిలోనే అంతం చేసి దాంట్లోని చిన్న లోపాలని ఆధారం చేసుకుని మొన్న ఇరాన్ సక్సెస్ అయినా ఆ ఓవరాల్గా చూసుకుంటే ఫెయిల్యూరే. ఓవరాల్గా ఐరన్ డోమ్ అనేటటువంటి శక్తివంతమైనటువంటి ఇప్పుడు భారత సొంత శక్తి అన్నటువంటిది ఆ దిశగా అడుగులు పడుతున్నాయి. మన గగనతలానికి సంబంధించినటువంటి శత్రు దుర్భేద్యమైనటువంటి కాన్సెప్ట్లోకి తీసుకెళ్లేటటువంటి ప్రయత్నాలు జరుగుతున్నాయి. భారత గగనతలానికి దుర్భేద్య కవచాన్ని ఏర్పాటు చేసే దిశగా ముందడుగుపడింది. దేశ తొలి సమీకృత గగనతల రక్షణ ఆయుధ వ్యవస్థ పరీక్ష విజయవంతమైంది. శనివారం మధ్యాహ్నం ఒరిస్సా తీరానికి చేరువలో జరిగినట్టు రక్షణ శాఖ ఓ ప్రకటనలో చెప్పింది. ఇది శత్రు క్షిపణులు, యుద్ధ విమానాలు, డ్రోన్ల నుంచి రక్షణ కల్పించే బహుళ అంచెల గగనతల రక్షణ వ్యవస్థ. ఇందులో మూడు భిన్న ఆయుధాలు ఉంటాయి. ఇది మూడు నుంచి మూడు నుంచి ముప్పై కిలోమీటర్ల పరిధిలో లక్ష్యాన్ని ఛేదించగలిగే.